నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. డబ్బుల కోసమే హత్య, మేదర్ పుల్లయ్య హత్య కేసులో ముద్దాయిల అరెస్టు. జిల్లా ఎస్పీ సునీల్ షోరన్ వివరాలు వెల్లడి. రుద్రవరం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పింఛన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. హెచ్ఐవితో జీవిస్తున్న వారు అధైర్యపడవద్దు, సరైన చికిత్సతో ఆరోగ్య జీవనం సాధ్యం. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. బనగానపల్లె కోవెలకుంట్ల మండలంలోని సౌదరతిన్నె గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. కామ్రేడ్ పెంచలయ్యను హత్య చేసిన గుండాలను అరెస్టు చేయాలి, హత్యలతో బెదిరించాలని చూస్తే బెదిరేది లేదు. సిపిఎం నాయకులు కొవ్వొత్తులతో నిరసన. ముస్లిం రాజకీయ రిజర్వేషన్ల కోసం ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ పాదయాత్ర. జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ముస్లిం ఐక్యవేదిక నాయకులు. నంద్యాలలో తక్కువ ధరకే అన్ని కంపెనీల మొబైల్స్ కేకే మొబైల్ షోరూంను ప్రారంభించిన టీడీపీ యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్. అర్జీల ఆడిట్ను వేగవంతంగా పూర్తి చేయండి, రీఓపెన్ కేసులను త్వరితగతిన పరిష్కరించండి. పీజీఆర్ఎస్లో 278 దరఖాస్తులు స్వీకరించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల భీమవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనం మరియు సీసీ రోడ్డును ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి, మంత్రి ఎన్ఎండి ఫరూక్.